అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ అద్దంలో యుద్ధం. పదహారేళ్ల వయసువాడైన శంకరయ్య వట్టి అమాయకుడు. అతడు పుట్టిన మూడేళ్లకి తల్లి చనిపోవటంతో తండ్రి సాంబయ్య నూకాలమ్మ అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. అలా క్రమంగా నూకాలమ్మకి ఇద్దరు మగపిల్లలు కలిగారు. ఆమె తన బిడ్డలను గారాబంగా చూసుకుంటూ వాళ్లను తన గ్రామంలో ఉన్న పాఠశాలకి చదువుకోవడానికి పంపుతూ ఉండేది. శంకరయ్యతో మాత్రం ఇంటి పనుల్లోనూ పొలం పనులు కూడా చేయిస్తూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచింది. ఉన్నట్టుండి సాంబయ్య అంతుబట్టని వ్యాధితో మంచాన పడ్డాడు. అతడు తన భార్యాబిడ్డల్ని దగ్గరకు పిలిచి అమాయకుడైన శంకరయ్యని భార్యకి అప్పగిస్తూ అతడి బాగోగులు చూసుకోమని మరీ మరీ గట్టిగా చెప్పి కన్నుమూశాడు. అయితే నూకాలమ్మ శంకరయ్యను ఇంట్లో నుంచి పంపించేయాలనుకుని ఒకరోజు శంకరయ్యని, నాయనా, రాత్రి మీ నాన్న నాకు కలలో కనిపించి ఈ అద్దం ఇచ్చాడు. ఇది ఎంతో మహిమగలదట. దీన్ని నీకివ్వమని, ఇదే తన ఆస్తిలో నీ భాగమని చెప్పాడు అని చుట్టూ నక్షీలతో కూడిన చెక్కిన అద్దాన్ని అతడికిచ్చింది. ఆ అద్దం నూకాలమ్మకి ఇంకా పెళ్లి కాకముందు తను పొలం పని చేసి మధ్యాహ్నం వేళ ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఏదో ఒక శిథిలమైపోయిన ఒక సాధువు ఆశ్రమం రాళ్లగుట్టలో మెరుస్తూ కనిపించింది. ఆ సాధువు మహా గొప్ప మహిమ గలవాడని జనం చెప్పుకునేవారు. ఆ అద్దాన్ని పెళ్ళయ్యాక ఆమె భర్త సాంబయ్యకిచ్చింది. శంకరయ్య నూకాలమ్మ చెప్పిందంతా విని అద్దం తీసుకుని, అమ్మా, నేనిప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా అంటూ అమాయకంగా అడిగాడు. అంతేగదా నాయనా, మీ నాన్న తన ఆస్తిలో నీ భాగం ఈ అద్దం ఇచ్చెయ్యమన్నారంటే నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోయి నీ బ్రతుకు నిన్ను బ్రతకమనే కదా అంది నూకాలమ్మ శంకరయ్య చేతిలో నాలుగు రూపాయలు పెడుతూ. ఆ రోజే శంకరయ్య ఒక చిరుగుల సంచిలో రెండు జతల పట్టల బట్టలు పెట్టుకుని వాటి మధ్య అద్దాన్ని జాగ్రత్తగా దాచి ఇంటి నుంచి బయలుదేరి చీకటి పడుతూ ఉండగా రాజుగారి కోటకి దగ్గరలో సమీపంలో ఉన్న సత్రానికి చేరుకున్నాడు. సత్రంలో ఒక అర్ధ రూపాయి ఇచ్చి భోజనం చేసి సత్రం వాళ్ళు చూపించిన గదిలో చాప మీద కూర్చొని సంచిలో ఉన్న అద్దాన్ని బయటకు తీశాడు. అద్దం చూడముచ్చటగా ఉంది. శంకరయ్య దానిలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ, నాన్న, ఈ అద్దం చాలా మహిమగలదని అమ్మ చెప్పింది. ఆ మహిమను ఎలా తెలుసుకోవాలో మాత్రం చెప్పలేదు. నువ్వు ఆ సంగతి అమ్మకు చెప్పి ఉండవేమో అనుకుంటూ అద్దాన్ని గుండెల మీద పెట్టుకుని అలాగే నిద్రపోయాడు.
సరిగ్గా అర్ధరాత్రి సమయంలో సత్రంలో పెద్ద కలకలం లేచింది. రాజైన మిత్రవర్మ మీదకి వ్యాఘ్రకేతుడు అనే పొరుగు దేశపు రాజు సైన్యంతో సహా వచ్చి హఠాత్తుగా కోటను ముట్టడించాడు. కోట రక్షణలో ఉన్న సైనికులు శత్రువులను ఎదిరించారు. ఆ సమయంలో మిత్రవర్మ కోటలోని తన శయనాగారంలో నిద్రపోతున్నాడు. ఆయన ప్రజారంజకంగా పరిపాలన చేసే మంచి రాజుగా పేరు తెచ్చుకున్నాడు. సత్రం యజమాని సత్రంలో బస చేసిన వారికి పొరుగు దేశపు రాజు వ్యాఘ్రకేతుడు ఎలాంటి దుష్టుడో చెప్పి, ధర్మాత్ముడైన మన దేశపు రాజు మిత్రవర్మ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడో లేదో తెలియదు, ఆయన జయించాలని ప్రార్థిద్దాం అన్నాడు. ఆ మాటలు వింటూనే శంకరయ్య తన చేతిలో ఉన్న మహిమగల అద్దంలోకి చూస్తూ, ధర్మాత్ముడైన రాజు మిత్రవర్మ జయిస్తే ఎంత బాగుంటుంది, మేలు కదా అన్నాడు. అంతే, ఆ మరుక్షణం అద్దంలో ఒక మెరుపు మెరిసింది. అద్దంలోంచి కందిరీగంత సైనికులు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చి అంతలోనే పెద్ద పెద్ద శరీరాలతో సై సైనికుల్లాగా మారిపోయి ఎంతో వేగంతో వెళ్ళి వ్యాఘ్రకేతు సైనికులపై కలబడ్డారు. ఈ భయంకరమైన పరిణామం చూసి వ్యాఘ్రకేతుడు నివ్వెరపోతూ ఉండటంతో అతడి సైనికులు ఒక్కొక్కరుగా నేలకొరిగారు. ఇంతలో అద్దంలోంచి పొడవాటి తాడు ఒకటి వేగంగా దూసుకు వెళ్ళి వ్యాఘ్రకేతును చుట్టూ చుట్టేసి బంధించింది. అప్పటికి నిద్రలేచి కోట దిగి వచ్చిన మిత్రవర్మ అద్దంలోంచి వచ్చిన సైనికులు శత్రువులతో యుద్ధం చేయటం, వ్యాఘ్రకేతును బంధితుడిని చెయ్యటం తెలుసుకొని స్వయంగా సత్రానికి వచ్చి శంకరయ్యను చూసి, నీ మహిమగల అద్దం వల్ల ఈరోజు రాజ్యం రక్షించబడింది. ఇంతకు నీ పేరేమిటి? ఏ ప్రాంతం వాడివి అని అడిగాడు. శంకరయ్య తన పేరు, ఎక్కడి నుంచి వచ్చింది, తండ్రి మరణించినప్పటి నుంచి జరిగిందంతా రాజుకి వివరంగా చెప్పి, అసలు ఈ అద్దం నాకేం మేలు చేస్తుందో నాకు తెలియదు. ధర్మాత్ములైన మీరు జయించాలని కోరుకున్నాను. అద్దంలో నుంచి వచ్చిన సైనికులు శత్రువులను ఓడించారు అన్నాడు సంతోషంగా. రాజు అంతా విని ఎక్కడలేని ఆశ్చర్యంతో, నీ సవతి తల్లి ఏం ఆశించి ఈ అద్దం నీకిచ్చిందో కానీ రాజ్యానికి గొప్ప ఉపకారం జరిగింది. నిన్ను ఈరోజే గురుకులంలో చేర్పించి విద్యాబుద్ధులు నేర్పిస్తాను. అది పూర్తయ్యాక ఆస్థానంలో మంచి పదవి ఇస్తాను. ఇష్టమేనా అని అడిగాడు. శంకరయ్య సంతోషంగా ఇష్టమేనంటూ తల ఊపటంతో అద్దం అతడి చేతి నుంచి ఐదారు అడుగులు గాలిలోకి లేచి పెళ్ళిమంటూ పెద్ద శబ్దంతో పగిలి ముక్కలు ముక్కలైపోయింది.
ఇది చూసి శంకరయ్య దిగాలు పడి పగిలిన అద్దం ముక్కలకేసి చూశాడు.
రాజు అతడి భుజం మీద చెయ్యి వేసి చిన్నగా నవ్వి, అద్దం పగిలిపోయిందని బాధపడకు. మహిమలు మంత్రాలు మనిషి అభివృద్ధికి ఎంతో కాలం సహాయం పడవు. మనిషి ఆత్మవిశ్వాసంతో ధైర్య సాహసాలతో తన అభివృద్ధిని తనే సాధించుకోవాలి. సరే ఇక రా అంటూ అక్కడి నుంచి కదిలాడు రాజు. శంకరయ్య నవ్వుముఖంతో చుట్టూ ఉన్న వాళ్ళందరికేసి ఒకసారి చూసి రాజును అనుసరించి వెనకే వెళ్ళాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.